నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఖమ్మంలో జరిగే రాయల సుభాష్ చంద్రబోస్ రవన్న 9వ వర్ధంతి సభను జయప్రదం చేయండని సిపిఐ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు పి రామకృష్ణ పిలుపు. రవన్న వర్ధంతి సభ పోస్టర్లను సిరికొండ మండలంలోని గడ్కోల్ గ్రామంలో శుక్రవారం నాడు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 9వ తేదీన ఖమ్మంలోని రామనర్సయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగే రాయల్ సుభాష్ చంద్రబోస్ రవన్న 9వ వర్ధంతి సభను జయప్రదం చేయాలని, విప్లవ అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
రవన్న జోహార్ కామ్రేడ్ రవన్నకు.
మిత్రులారా, భారత విప్లవోద్యమ నాయకుడు కామ్రేడ్ రవన్న రాయల సుభాష్ చంద్రబోస్ 9వ వర్ధంతి సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల మార్చి 9న ఖమ్మం జిల్లాలో రాష్ట్ర స్థాయి ఒక సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. రవన్న వర్ధంతిని పురస్కరించుకొని ఈ సందర్భంగా విప్లవోద్యమానికి కామ్రేడ్ రవన్న చేసినటువంటి కృషి, ఈ దేశానికి సరైనటువంటి ఒక రాజకీయ సైద్ధాంతిక పునాది కలిగినటువంటి ప్రజాపందా దారులు వేసినటువంటి కామ్రేడ్ రవన్న, రవన్నతో పాటు డివికే అన్న వేసినటువంటి దారుల్ని ఈ రోజు మరోసారి చర్చించుకోవటానికి, భారత విప్లవోద్యమం విజయవంతం కావటానికి ఎలాంటి రాజకీయ పందాన్ని, కార్యక్రమాన్ని రూపొందించాలో సరైనటువంటి విషయాన్ని మన చేతికి అందించారు. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక ఎంఎల్ గ్రూపులకు సరైనటువంటి విప్లవోద్యమ దారిని వెతుక్కోవడంలో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి స్థితి ఉన్నది. ఈ సందర్భంగా ఆయన చేసినటువంటి 50 సంవత్సరాల పొడుగ్గా అతివాద మితవాదానికి వ్యతిరేకంగా సరైనటువంటి ప్రజాపందాన్ని నిర్మించడం కోసం తన మొత్తం తన జీవితాన్ని దారపోశాడు. ఈ సందర్భంగా విప్లవోద్యమానికి ఆయన ఆదర్శప్రాయుడు. ఆ కామ్రేడ్ యొక్క 9వ వర్ధంతి సందర్భంగా ఆయనకు నిజమైన నివాళులంటే ఈ దేశంలో విప్లవోద్యమం సరైనటువంటి మార్గంలో నడవటమే అని సిపిఎంఎల్ మాస్టర్ ప్రజాపంథాగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకని 9వ తారీఖు జరిగేటటువంటి 9వ వర్ధంతిని విజయవంతం చేయాలని చెప్పేసి సిపిఎంఎల్ మాస్ లైన్ గా మేము పిలుపునిస్తున్నాం. ఈ కార్యక్రమానికి నిజామాబాద్ జిల్లా నుంచి అనేక మందిని తరలి వెళ్లి విజయవంతం చేయాలని కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం.